హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక తెలంగాణలో అయితే వర్షం ఏం లేదు, కానీ ఇక్కడ ఆంధ్రాలో అయితే వర్షాలు అయితే కొడుతున్నాయి. మూడు రోజులు వస్తుంది. ఇక మొత్తం బయటనైతే చల్లగా ఉంది వాతావరణం అయితే, చలి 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 పెడుతుంది. ఇక వేడి వేడి ఏమైనా చేసుకొని తినాలనిపించింది, అందుకనే మసాలా వాట్స్ అయితే తెచ్చుకున్నాం. ఏం లేదండి, మసాలా వాట్స్ అయితే సింపుల్గా చేసుకున్నాడు. నేను ఏ విధంగా చేసుకున్నాను అయితే టెన్షన్ పడ్డా, కానీ ఏం లేదు. ఇక వెల్లుల్లి అయితే మంచిగా మసాలా పెట్టి మసిలిన తర్వాత మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో అయితే వాట్స్ అయితే తీసుకొని నీళ్ళలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక మనకు వేరే ఇంకా ఫ్రై చేసుకోవాలంటే నూనె పోసి ఆయిల్ పోసి మిర్చి వేసి ఇంకా ఎక్స్ట్రా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం అయితే న్యాచురల్గానే చేసుకుంటాను నేనైతే. ఇక మొత్తానికైతే వేలీలు మసిలిన తర్వాత ఇక నాకు ఎంత క్వాంటిటీ కావాలో అంతనైతే వాట్స్ అయితే తీసుకొని అయితే కలుపుకున్నా. ఇది చూడండి మంచిగా అయితే ఉడుకుతున్నాయి. ఇక ఉడికిన తర్వాత నేనైతే కొంచెం చిక్కదనంనే తీసుకుంటాను, ఎక్కువ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ తింటున్న వాట్స్, అందుకోసమనే కొంచెం దగ్గరనైతే వేసుకున్నా. ఇక మీకు కూడా ఈ మసాలా వాట్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మొత్తానికి అయితే రెడీ అయిపోయింది. ఇక చల్ల చల్లని వాతావరణానికి వర్షం అయితే కొడుతుంది. ఇక వేడి వేడిగా మసాలా వాట్స్ అయితే తింటున్నా. ఇక చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన. ఇక మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.